కెపాసిటీ ముప్పై టన్నులు మాత్రమే, మరి లోడింగ్ తొంభై టన్నుల పరిమితికి మించి మైనింగ్ లోడింగ్ జరుగుతుంటే ఆ శాఖ ఏం చేస్తుందని అనకాపల్లి జనసేన ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి ప్రశ్నించారు. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ సూచన మేరకు విజయరామరాజు అండర్ పాస్ దగ్గర దెబ్బతిన్న రైల్వే ట్రాక్ను రామ్కి నేతృత్వంలో జనసేన బృందం సందర్శించింది. ప్రమాద గంటికలు మోగిస్తోన్న క్వారీ లారీను కట్టడి చేయకపోవడంతో బృందం నేత రాంకీ తప్పుపట్టారు. దూలం గోపి, తాడి రామకృష్ణ, పోలవరపు త్రినాథ్, స్వర్ణ సీను, బార్నికా అనరాము, అప్పికొండ గణేష్ పాల్గొన్నారు.
అనకాపల్లిలో పెను ప్రమాదం అనకాపల్లి నూకాలమ్మ దయ వల్ల తప్పింది. హెవీ వెయిట్ ముప్పై టన్నులతో రావాల్సిన బౌల్డర్స్ లారీ డెబ్బై ఎనభై టన్నులతో అతివేగంగా తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చి ఈ రైల్వే ట్రాక్ను గుద్దివేసి పారిపోవడం జరిగింది. దానివల్ల రైల్వే ట్రాక్ మొత్తం కదిలిపోయి చాలా భయంకరమైన రీతిలో కుంగిపోవడం జరిగింది. వెంటనే గూడ్స్ రైల్వే సిబ్బంది అప్రమత్తమై వెంటనే అధికారులు రప్పించడం జరిగింది. ప్యాసింజర్ రైలు వెళ్తుంది కాబట్టి సరిపోయింది. అదే సూపర్ ఫాస్ట్ రైలు అయితే పెను ప్రమాదం ఈరోజు సంభవించి ఉండేది. దీనికి కొణతాల రామకృష్ణ గారు నెల రోజుల క్రితం స్వయంగా మైనింగ్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా హెచ్చరించడం జరిగింది, ఈ హెవీ వెయిట్ వెహికల్స్ నియంత్రించాలని. కానీ ఏడీ గారు అస్సలేం పట్టించుకోకుండా మైనింగ్ డిపార్ట్మెంటు వాళ్ళు ఇచ్చే డబ్బులకి ఆశపడి అస్సలు ఏ విధమైనటువంటి కూడా చర్యలు తీసుకోవట్లేదు. తిరిగి వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఈరోజు చర్యలు తీసుకోపోగా సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు జరిగిన సంఘటన మీద అధికారులు వెంటనే స్పందించి ఇవి ఇక మీదట జరగకుండా నియంత్రించవలసిన అవసరం ఉంది. దీని మీద రామకృష్ణ గారు కూడా వెంటనే అధికారులతో మాట్లాడి ఈ రైల్వే వెంటనే ట్రాక్ మెరుగయ్యే విధంగా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. రామకృష్ణ గారు వచ్చిన వెంటనే మళ్ళీ అధికారులతో మీటింగ్ పెట్టి అందరూ కూడా పెనాల్టీలు విధించి ఇక మీద హెవీ వెహికల్స్ రాకుండా చర్యలు తీసుకుంటారు. Thank you thank you.